Janhvi Kapoor తెలుగులో జూనియర్ ఎన్టీఆర్తో దేవరా అండ్ రామ్ చరణ్తో RC 16 movies చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. షూటింగ్ లేని టైమ్స్లో టెంపుల్స్కి, ఈవెంట్స్కి అటెండ్ అయిన ప్రతిసారి చాలా వైరల్గా అవుతుంది ఈ ముద్దుగుమ్మ. తన మూవీ అప్డేట్స్ కంటే ఇలా బయటికి వెళ్ళినప్పుడు వైరల్ అవ్వడానికి మెయిన్ రీజన్ తన బాయ్ ఫ్రెండ్ అయిన shikhar pahariya. శిఖర్ జాన్వీ లవర్ అని, they are in relationship అని బాలీవుడ్ కోడై కూస్తుంది. బట్ జాన్వీ ఎక్కడా డైరెక్ట్గా కన్ఫర్మ్ చేయలేదు. కానీ తన అపియరెన్స్ అండ్ మాటలు చూస్తుంటే they are in deep love అని ఇట్టే చెప్పేస్తారు ఎవరైనా. రీసెంట్గా మైదాన్ స్క్రీనింగ్ ఈవెంట్లో ఇలా షికు అని లెటర్తో ఉండే నెక్లెస్తో తలుక్కుమని మెరిసింది ఈ బాలీవుడ్ స్టార్ కిడ్. అలాగే మొన్న ఆ మధ్య కాఫీ విత్ కరణ్ షోలో నీ స్పీడ్ డయల్లో ఎవరి నంబర్స్ ఉన్నాయని అడిగితే షికు అని ఫ్లోలో చెప్పేసింది.
People on your speed dial list.
Papa, Khushu and Shiku.
దీంతో వీళ్ళు పక్కా రిలేషన్షిప్లో ఉన్నారనేది ఇండైరెక్ట్గా చెప్పారు. రీసెంట్గా ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి తిరుమలకి కూడా వెళ్లారు ఈ లవ్ బర్డ్స్. ఇంతకీ ఈ shikhar pahariya ఎవరంటే ఫార్మర్ మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ అయిన సుశీల్ కుమార్ shinde యొక్క కూతురి కొడుకు, అంటే shinde మనవడు. ఇదే సుశీల్ కుమార్ shinde మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గవర్నర్గా కూడా పనిచేశారు 2004లో. శిఖర్ వాళ్ళ ఫాదర్ సంజయ్ పహారియా, ఆయన కూడా ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. బాలీవుడ్ మీడియాలో వచ్చిన ఆర్టికల్ ప్రకారం శిఖర్కి 84 crore of net worth ఉందని తెలుస్తుంది. తన ఎడ్యుకేషన్ గురించి చెప్పాలంటే శిఖర్ లండన్లో గ్లోబల్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో డిగ్రీ కంప్లీట్ చేశాడు. తనకి పోలో అండ్ హార్స్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. ఇవి అటు ఉంచితే janhvi kapoor షికు నేమ్తో వేసుకున్న నెక్లెస్ చూసి కొంతమంది beautiful necklace and nice gift అని కమెంట్ చేస్తుంటే ఇంకొంతమంది మాత్రం నిబ్బి వేషాలని కమెంట్స్ చేస్తున్నారు. ఎవరి ఒపీనియన్ వాళ్ళది. బట్ నాకు మాత్రం తను తెలుగులో మాట్లాడేది వినాలంటే చాలా ఇష్టం.
పుష్ప అంటే ఫ్లవర్ కాదు, ఫైర్.
నా కొడక, నా కొడక.
సో క్యూట్ కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. For more such celebrities updates కోసం సబ్స్క్రైబ్ టు my channel.